ఈరోజు మనం చెప్పుకున్న టాపిక్ వచ్చేసి YouTube Community Guidelines. అంటే యూట్యూబ్లో చాలా రకాల గైడ్లైన్స్ ఉన్నాయి, వాటిలో Community Guidelines. ఈ గైడ్లైన్స్ డివైడ్ చేసి ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా, తమ్మునైల్స్ పెట్టినా, టెక్స్ట్ పెట్టినా, లింక్ పెట్టినా, లైవ్ స్ట్రీమింగ్ చేసినా, లేదు తమ్మునైల్స్ పెట్టినా, టెక్స్ట్ పెట్టినా, వీడియోస్ అప్లోడ్ చేసినా కానీ, లైవ్ స్ట్రీమింగ్ చేసినా కానీ మన ఛానల్కి Copyright strikes వస్తాయి. స్ట్రైక్స్ వచ్చిందనుకో మన ఛానల్ డిలీట్ అవుతుంది. ఎలాంటి కంటెంట్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి, ఎందుకు అలాంటి గైడ్లైన్స్ వచ్చాయంటే, ఇది యూట్యూబ్ అనేది ఆన్లైన్ ప్లాట్ఫామ్ కాబట్టి రక పిల్లలు, పెద్దలు అందరు అందరు చూస్తూ ఉంటారు కాబట్టి మనం అప్లోడ్ చేసే వీడియోలు ఫ్యామిలీ ఫ్రెండ్లీ వీడియో కంటెంట్ అయి ఉండాలి. ముఖ్యంగా అందరు చూడదగిన కంటెంట్ అయి ఉండాలి. అందుకోసం కొన్ని రకాల కంటెంట్స్ను పూర్తిగా నిషేధం మనం చూస్తాము. హార్మ్ఫుల్ అండ్ డేంజరస్ కంటెంట్ అంటే ఆత్మహత్యని ప్రేరేపించే వీడియోస్ కానీ, లేదు మారక ద్రవ్యాలను ప్రే ప్రే మారక ద్రవ్యాలను ప్రోత్సహించే వీడియోస్ కానీ, లేదు హింసను ప్రేరేపించే వీడియోలు కానీ పూర్తిగా నిషిద్ధం చేయడం జరిగింది. ఇంకోటి Hate speech, ఒక రెచ్చగొట్టే వీడియోస్, ఏది జాతి మా జాతికి సంబంధించి రెచ్చగొట్టే వీడియోస్ కానీ, మతానికి సంబంధించిన రెచ్చగొట్టే వీడియోస్ కానీ, అది కులానికి సంబంధించిన కానీ, లేదు లింగానికి సంబంధించిన ఆడ మగాళ్ళకు అలా కులాలకు మతాలకి లేదు లింగ భేదానికి సంబంధించిన వీడియోస్, రెచ్చగొట్టేసి వీడియోస్ కానీ మనం క్రియేట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే మన ఛానల్కి కమ్యూనిటీ స్ట్రైక్స్, Copyright strikes వచ్చే అవకాశం ఉంది. Copyright strikes వస్తే మన ఛానల్ డిలీట్ అవుతుంది. మూడోది హార్ harassment and and cyber bullying, అంటే ఇతరులను అవమానించే విషయాలు కానీ, వేధించే కంటెంట్స్ కానీ ఇలాంటి వీడియోస్ చేయడం చేయకూడదు. ఇలాంటి వీడియోస్ చేస్తే ఇలాంటి వీడియోస్ పూర్తిగా నిషిద్ధం అన్నమాట. అలాగే స్పామ్ సంబంధించిన వీడియోస్ కానీ, మిస్ లీడింగ్ ఇన్ఫర్మేషన్ సంబంధించిన వీడియోస్ కానీ, స్కామ్కి సంబంధించిన వీడియోస్ కానీ, అంటే ఫేక్ తమ్మునేల్స్ పెట్టడం కానీ, మోసపూరిత లింక్స్ సంబంధించిన వీడియోస్ చేయడం ద్వారా కానీ, తప్పుదారి పట్టించే టైటిల్స్ కానీ పెట్టి వీడియోస్ చేయకూడదు. ఇలాంటి వీడియోస్ చేస్తే మన ఛానల్ డిలీట్ అవుతుంది. అలాగే వైలెంట్ కంటెంట్ లేదా గ్రాఫిక్ కంటెంట్కి సంబంధించిన videos, వైలి violent or graphic content, రక్తపాత సంబంధమైన వీడియోస్ కానీ, లేదు భయంకరమైన కంటెంట్ను హింసాత్మక గందరగోళాన్ని క్రియేట్ చేసే వీడియోస్ కానీ క్రియేట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయకూడదు. ఇంకొకటి కాపీరైట్ కంటెంట్, ఇతరుల పాటలు, సినిమాలు, మ్యూజిక్ని కానీ, ఫొటోస్ కానీ వాళ్ళ అనుమతి లేకుండా అప్లోడ్ చేయకూడదు. దీనివల్ల కూడా కొన్ని కొన్ని సందర్భాలలో.
Copyright strike లేదా కమ్యూనిటీ స్ట్రైక్ వచ్చే అవకాశం ఉంది. Child safety child safety policy ప్రకారం చిల్డ్ సేఫ్టీ అంటే పిల్లల గురించి వీడియోస్ లేదా వాళ్ళు చూపించేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా వీడియోస్ చేయాలి. ఏ విధంగా కొంచెం వైలేట్ చేసినా కానీ మన ఛానల్కి స్ట్రైక్స్ పడే విధంగా ఉంది. రెగ్యులేటెడ్ గుడ్స్ అంటే నియంత్రిత వస్తువులు, అంటే నిషేధించిన వస్తువుల గురించి వీడియో చేయడం కానీ లేదు ప్రోత్సహించడం కానీ పూర్తిగా ఈ గైడ్లైన్స్ ప్రకారం విరుద్ధం. సింపుల్గా చెప్పాలంటే యూట్యూబ్లో అప్లోడ్ చేసే మన ప్రతి ఒక్క వీడియో దాని వలన ఎవరైనా సరే నెగిటివ్గా ప్రేరేపితమై అది డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను మన మన వీడియోస్ వలన కానీ వాళ్ళు కానీ ఆ విధంగా ప్రేరేపితం అవుతారు అని అనుకుంటే, పాజిటివ్గా ప్రేరేపితమై మంచి జరిగి బాగా హ్యాపీగా ఉంటే ఎవరు పట్టించుకోరు. నెగిటివ్గా ఏదైనా సొసైటీకి కానీ సమాజానికి కానీ ఎక్కడైనా ఏదైనా జరుగుద్ది అనే కిందట ఇలాంటి గైడ్ లైన్స్ పెట్టడం జరిగింది. ఇది కమ్యూనిటీ గైడ్ లైన్స్ అంటారు. ఇప్పుడు లేటెస్ట్గా సర్కమ్స్టెన్స్ పాలసీ అని వచ్చింది అంటున్నారు. ఆ పాలసీ ప్రకారం ఛానల్స్ డిలీట్ చేస్తున్నారు అంటున్నారు. ఛానల్ పాలసీ ప్రకారం డిలీట్ చేయడానికి మెయిన్ కారణం కమ్యూనిటీ గైడ్ లైన్స్. మీకు మెయిల్ వచ్చినప్పుడు చెక్ చేసుకోండి, సేమ్ ఇవే దీనికి సంబంధించిన మ్యాటరే ఉంటుంది. ఈ మ్యాటర్ వైలేట్ చేయడం వల్ల వీడియోస్ ఆ గైడ్ లైన్స్ను కమ్యూనిటీ గైడ్ లైన్స్ వైలేట్ చేసి చేయడం వలన మనకి స్ట్రైక్స్ వస్తాయన్నమాట. మీకు ఎవరైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తాము. ఎలా ఎలాంటి వీడియోలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఏమిటనేది మీరు కానీ కోరుకుంటే అలాంటి వీడియోస్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మరిన్ని చేస్తాము. మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి ఇలాంటి మరి కొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయడానికి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాము. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము కామెంట్కి రిప్లై ఇస్తాము. జై హింద్.